అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఇక్కడ కనపడుతున్న మోటార్ వచ్చేసి ఇది 3 HP Texmo motor. ఈ మోటార్ పనిచేస్తుందో లేదో అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఇది మోటార్ వచ్చేసి టెక్స్మో, ఆక్వా టెక్స్మో మోటార్. మొత్తం చెత్తలో అంటే గడ్డిలో పడేసిరు. ఇది చాలా రోజులు అవుతుంది ఇందులో వచ్చి ఈడ పక్కకు పడేసి. అయితే ఏమైందంటే వాళ్ళకి ఈ మోటార్ కాలిపోవడం వల్ల వాళ్ళు సీజన్లో మంచి సీజన్లో కాలిపోయింది. దీన్ని ఏం చేసారంటే వాళ్ళు ఇంకో మోటార్ తీసుకొచ్చుకొని ఈ మోటార్ని పక్కకేశారు. చూడండి, చుట్టూ గడ్డి మొలిసి మొత్తం ఫుల్ రస్ట్ వచ్చిపోయింది. కనీసం బెల్ట్ కూడా ఇప్పలేదు, యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అట్నే యాజ్ it ఈజ్గా అట్నే పక్కకు పెట్టేశారు. ఇది చిన్న బాడీ 3 HP motor. మొత్తం టోటల్గా రస్ట్ వచ్చిపోయిందండి. లోపట ఎలా ఉంది, అసలు పనిచేస్తుందా లేదా అనేది మీకు చెప్తాను. మనం దీన్ని తీసే ముందు ఫస్ట్ ఈ బోల్ట్లు అనేటివి వస్తాయా రావా అనేది నేను చూశాను. కాబట్టి వస్తాయి, పని చేస్తుంది అంటేనే మనం దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. దీన్ని ఓపెన్ చేసినాక కూడా దీంట్లో లోపల స్లాట్స్ ఎట్లా ఉన్నాయనేది కూడా చెప్తాను. చూడొచ్చు, మొత్తం చీమలు పెట్టి పుట్టలు మొత్తం మోటార్. ఇది ఒకవేళ దూరం నుంచి చూస్తే ఇది పని చేయదు కావచ్చు అన్న రేంజ్లో అయిపోయింది. ఈ exhaust input pipe, exhaust pipe అనేది ప్లాంజలు కూడా చాలా వరకు రస్ట్ రావడం జరిగింది. బోల్ట్ కూడా వస్తే రావా అన్నట్టే ఉండే, కానీ వీటిని మొత్తం నేను కట్ చేసి తీసేయడం జరిగింది. కొన్నిటి వరకు మాత్రమే ఓపెన్, ఇలా పాన్తో ఓపెన్ చేస్తే ఓపెన్గా మనకు రావడం జరిగింది. రాని పొజిషన్లో వీటిని కట్ చేశాను. బోల్ట్లు అంటే కొత్త అయినా మళ్ళీ వేసుకోవచ్చు. లోపల స్లాట్లు మాత్రం ఖరాబ్ అయిపోతే మాత్రం వాటిని మనం ఏం చేయలేము. అయితే మీ మోటార్ కూడా ఇలా అయితే మాత్రం మీరు ఎప్పుడు కూడా ఇలా పక్కకి వేయద్దు. ఒకవేళ వేసినా కానీ దాంట్లో వాటర్ లేకుండా పక్కకు పడేయండి. వాటర్ ఉంటే ఏమవుతుందంటే రస్ట్ వచ్చి టోటల్ బాడీ అనేది ఫుల్ బాడీ ఖరాబ్ అయిపోతుంది, అసలు పనికి రాకుండా అయిపోతుంది. కాబట్టి వాటర్ లేకుండా మోటార్ తడవకుండా ఒక పక్కకు జాగ్రత్తగా పెట్టేయండి. బోల్ట్ రాలేదు, కట్ చేశాను డైరెక్ట్. శానం ఉండే మన దగ్గర, శానంతో కొట్టేసి మొత్తం విరగొట్టడం జరిగింది. చూడొచ్చు, ఇవన్నీ బోల్ట్లు అనేటివి విరగొట్టినాం. ఏదో ఒకటో రెండు మాత్రమే ఇట్లా ఓపెన్ మనం స్పానర్తో రావడం జరిగింది. ఇంత రస్ట్ వచ్చిన మోటార్ మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్లో తెలియజేయండి. మీ మోటార్ కూడా ఎప్పుడైనా ఇలాంటి పొజిషన్కి వచ్చిందా లేదా అనేది కామెంట్లో నాకు చెప్పండి.
ఇప్పుడు మనం ఈ వైర్ అనేది, ఇందులో వైర్ ఉంది, వైర్ దగ్గర ఇప్పుడు రెండు బోల్ట్లు ఉన్నాయి. ఇక వీటిని ఓపెన్ చేద్దాం. ఇందులో నీళ్ళు ఉన్నాయా లేదా అనేది చూద్దాం. ఎప్పుడైనా కానీ మనం మోటార్ని పక్కకేస్తే అందులో వాటర్ అనేది ఉండకూడదు. మళ్ళీ చెప్తున్నాను, వాటర్ ఉంటే ఏమైందంటే స్లాట్లతో మొత్తం రస్ట్ వచ్చి స్లాట్లు అనేది పాడైపోతాయి. మోటార్ని పక్కకు పెట్టాలనుకుంటే వాటర్ తీసేసి ఎప్పుడైనా వర్షంలో కానీ తడవకుండా ఒక పక్కకు జాగ్రత్తగా పెట్టుకుంటే మళ్ళీ ఎప్పుడైనా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వైండింగ్ చేసుకోవచ్చు. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేయడానికి మనం షానంతోనే ఓపెన్ చేస్తున్నా, చూడొచ్చు. కొన్ని వాటర్ ఉన్నాయి, మొత్తం రస్ట్ నీళ్ళు వస్తున్నాయి, చూడొచ్చు. టోటల్గా లోపల రస్ట్ వచ్చిపోయింది, వాటర్ అనేది మొత్తం రస్ట్గా పడిపోయింది. బుషులు కూడా పోయినాయండి, బుషులు పోయినాయి, మోటార్ కాలిపోయింది. ఓపెన్ చేసాను చూడండి ఎంత లోపల ఎలా అయిపోయిందో, వాటర్ ఎంత అయిపోయింది, గలీజ్ అయిపోయినాయో. ఈ మోటార్ పనిచేస్తుందా అని అడిగితే నేను ఖచ్చితంగా మోటార్ పనిచేస్తుంది, ఇందులో డౌటే లేదు. మరో పార్ట్లో, సెకండ్ పార్ట్లో ఇది మోటార్ వైండింగ్ చేసి మోటార్ రన్ చేసే వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. జై హింద్.